నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి వీడియోలు పెడుతున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, అట్లాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్, బంధువుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయొచ్చండి. ముఖ్యంగా ఈ దివ్యాంగుల వీడియో ఏదైతే ఉందో ఇది లాస్ట్లోనే మెయిన్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. దివ్యాంగుల పెన్షన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంది. మన ఈ అంశంకి సంబంధించి ఆల్రెడీ గతంలోనే నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోలో చెప్పాను నేను కొద్ది రోజుల తర్వాత దీన్ని అప్డేట్ చెప్తాను. సో ఆ వీడియోలో చెప్పాను కాబట్టి ఇప్పుడు దాని అప్డేట్కి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రస్తుతం ఐదు లక్షల నుండి ఐదున్నర లక్షల మంది వరకు sadaram సర్టిఫికేట్స్ వెరిఫై చేశారు అధికారులు. వారిలో సుమారుగా లక్ష ముప్పై ఐదు వేల మందికి అనర్హులుగా నోటీసులు ఇచ్చారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. నోటీసులు తీసుకున్న వారిలో కూడా మళ్ళీ దాదాపు తొంభై ఐదు శాతం, ఒక ఐదు శాతం మినహాయించి తొంభై ఐదు శాతం మంది మేము అర్హులమే కాబట్టి తిరిగి మాకు pension as it is continue continue చేయండి, గతంలో ఇచ్చినట్లే ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళు అప్పీల్ చేసుకున్నారు. ఒక్క ఐదు శాతం మాత్రమే అప్పీల్ చేసుకోలేదు. సో ఈ ఐదు శాతం మంది అంటే ఈ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళంతా ఎవరున్నారో వాళ్ళంతా పక్కా ఫేక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పీల్ చేసుకున్న టైంలో ఒకవేళ చేసుకుంటే మళ్ళీ వెరిఫై చేసే సమయంలో డాక్టర్లు సీరియస్ అవుతారు ఇలాంటి వారి మీద. సో అందుకని వీళ్ళు సైలెంట్గా ఉండిపోయారని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయం మంచి పక్కన పెడితే ఇక మెయిన్ పాయింట్కి వెళ్దాం. మెయిన్ పాయింట్ ఏంటంటే ఆగస్టుతో పాటు సెప్టెంబర్ వరకు నోటీసులు అందుకున్న ఎవరైతే ఉన్నారో అందుకున్న వాళ్ళు, అట్లాగే అందుకున్న వారు మళ్ళీ అప్పీల్ చేసుకున్న వారికి కూడా పెన్షన్లు ఇచ్చారు. సో అక్టోబర్ నెలలో పెన్షన్లు ఇస్తారా లేదనేది ప్రస్తుతం దివ్యాంగుల్లో అనేక మంది టెన్షన్ పడడానికి ఒక కారణంగా మారుతుంది. సో దానికి నేను ఈరోజు ఒక క్లారిటీ ఇస్తాను. అక్టోబర్లో కూడా నాకు తెలిసిన సమాచారం మేరకు ఏదైతే వచ్చే నెల అక్టోబర్ ఉందో అక్టోబర్లో కూడా ఆగస్టు సెప్టెంబర్ లాగే యాస్టీజ్గా ఎవరైతే గత నెలలో తీసుకున్నారో అలాగే ఈ సెప్టెంబర్ నెలలో తీసుకున్నారో వాళ్ళందరికీ మళ్ళీ పెన్షన్ అట్లాగే ఇస్తారు. ఎందుకంటే ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ల విషయంలో అర్హులకి అన్యాయం జరగకుండా వెళ్ళాలని, ముందుకు వెళ్ళాలని భావిస్తుంది. కాదు అది ఎలా చేయాలనేది మాత్రమే ప్రస్తుతం ప్రభుత్వం ముందు ఒక తలనొప్పిగా మారింది. దాని గురించి ఆలోచిస్తుంది. దీనికి కొంత టైం పడుతుంది. సో ఈ ప్రక్రియలో అక్కడక్కడ అర్హులకు కూడా అన్యాయం జరుగుతుందనే వాదన కూడా వినపడుతుంది. సరే, అది చాలా తక్కువ మందికే, ఎక్కువ శాతం మంది వరకు అయితే ప్రస్తుతం ఆ పెన్షన్లు అందుకుంటున్నారు కాబట్టి ఏదైనా ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ తీసుకుంటే తప్ప ప్రస్తుతం ఎక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అక్కడక్కడ మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం దివ్యాంగుల sadaram verification ఏదైతే ఉందో ఆ sadaram certificate verification ప్రభుత్వం ఇంకా షెడ్యూల్ ఇవ్వలేదు. మేబీ త్వరలోనే ఇచ్చిద్ది ఆ షెడ్యూల్ కూడా. అప్పుడు రెండోసారి ఈ డాక్టర్ల బృందాలు ఏదైతే ఉంటాయో వాళ్ళు క్లియర్గా చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు మీ దగ్గర ఉన్న sadaram సర్టిఫికేట్ని. అప్పుడు కానీ పెన్షన్కి ఎలిజిబిలిటీ లేదని వస్తే ఇక పెన్షన్ ఖచ్చితంగా ఆగిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటి వారు ఇంకా ప్రభుత్వ నిబంధనల ప్రకారం మళ్ళీ కొంతకాలం వెయిట్ చేసి మళ్ళీ sadaram certificate అప్లై చేసుకొని నలభై శాతానికి పైగా వస్తేనే అప్పుడు మళ్ళీ పెన్షన్కి దరఖాస్తు చేసుకోవాలి. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, గత వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో లక్షల సంఖ్యలో అనర్హులు కూడా డాక్టర్లను మేనేజ్ చేసి sadaram certificate తెచ్చుకొని పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాదన. ప్రభుత్వం చెప్తుంది అదే. నాకున్న సమాచారం ప్రకారం కూడా మేబీ ప్రభుత్వం చెప్తుంది కొంతవరకు కరెక్టే. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్తాను. నేను ఒక చోట కనుక్కున్నాను, ఒక మండలంలో. ఆ మండలంలో నూట ఇరవై ఏడు మంది వరకు దివ్యాంగులు ఉన్నారు. వారిలో యాభై మూడు మంది వరకు యాభై మూడు మంది వరకు అనర్హులే. అంటే ప్రభుత్వం చెప్తుందో నిజమే అని క్లియర్గా ఇక్కడ అర్థమైపోతుంది మనకి. సో కానీ ఇక కూటమి ప్రభుత్వం కేవలం గత ప్రభుత్వంలో పెన్షన్లు వచ్చిన వారిని మాత్రమే చెక్ చేయట్లేదు. ఇక్కడ అదే ప్రభుత్వానికి కొంత మైనస్ అవుతుంది. గత ప్రభుత్వంలో ఇట్లా అనర్హులు పెన్షన్లు తీసుకుని స్టార్ట్ చేశారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు చెక్ చేసే ఏదైతే వెరిఫికేషన్ చేస్తున్నారో ఇది స్టేట్ వైడ్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరినీ ఒకే గాడిని కట్టి వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇందులో ఏమవుతుంది, గత ఐదేళ్ళ నుంచి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇరవై ఏళ్ళ నుంచి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, పదేళ్ల నుంచి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, పాతికేళ్ల పై నుండి కూడా పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రభుత్వం తీసుకునే నిర్ణయంతో సఫర్ అవుతున్నారు. సరే, ప్రభుత్వం చేసింది కరెక్టే అనుకుందాం. ఒకప్పుడు డెబ్బై శాతం వైకల్యం ఉన్నట్టు ఎవరైతే sadaram certificate ఇచ్చారో డాక్టర్లు, ఇప్పుడేమో ముప్పై శాతం మాత్రమే ఇస్తే తప్పు ఎవరిది అంటారు? అప్పుడు చెక్ చేసి డెబ్బై శాతం సదర sadaram certificate ఇచ్చిన ఆ డాక్టర్ తప్పు అంటారా, లేకపోతే ఇప్పుడు చెక్ చేసి ముప్పై శాతం సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ల బృందం తప్పు చేశారంటారా? ఎవరు తప్పు అని చెప్పి ప్రభుత్వం భావించాలా, ఎవరు తప్పు అని చెప్పి ఇటు ఎవరైతే ఈ దివ్యాంగులు ఉంటారో వాళ్ళు భావించాలి? ఎవరి మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది? ఏ డాక్టర్ తప్పు చేశారని చెప్పి భావించి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం? పోనీ ఒకవేళ డాక్టర్ల మీద చర్యలు తీసుకోకపోతే ఇంత చేసి ఉపయోగం ఉంటుందా? తప్పు చేసిన వారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టే అవుతుందిగా. అప్పుడే ఉంది డాక్టర్లు ఇంకోసారి కూడా తప్పు చేయడానికి అవకాశం వస్తుందా? సో తప్పుడు సర్టిఫికేట్ ఎవరైతే తప్పుడు sadaram సర్టిఫికేట్స్ ఇచ్చారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి కదా ప్రభుత్వం.
అయితే ఇలా ఎవరైతే డాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలంటే అది ఒకరు ఇద్దరి మీద కుదరదు, వందల వేల మంది ఉంటారు డాక్టర్లు, వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. అప్పుడు అప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి ఇది ఒక తలనొప్పి అంశంగా మారే అవకాశం ఉంది. అలా కాకుండా కేవలం పెన్షన్లు మాత్రమే తొలగించి ఈ అంశాన్ని వదిలేస్తే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, పెన్షన్లు కోల్పోయిన దివ్యాంగులు, అలాగే పెన్షన్లు తగ్గిన దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఇది వ్యతిరేకంగా మారే అవకాశం కనపడుతుంది. సో ఎట్టకేలకైనా ఏదైనా కానీ కూటమి ప్రభుత్వంకి దివ్యాంగుల పెన్షన్ల అంశం కత్తి మీద సాములా మారిందని చెప్పుకోవాలి. మరి ఈ అంశంలో ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది కొద్ది రోజులు అయితే క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది. క్లారిటీ వస్తున్నా లేకపోతే నాకు ఇంకేదైనా సమాచారం తెలిసినా మళ్ళీ నేను మీకు అప్డేట్ ఇస్తాను.